అదే మాదిరి నేను వేదిక మీద పెద్ద మనుషులు కోరుతా ఉన్నా, చాలా విషయాలు చెప్పేది ఉంది కానీ సమయభావం లేదు కాబట్టి మాతో ముప్పు గ్రామాలు కానీ, ఆత్మకూరులో లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, అమరచింత లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, నర్వరంలో లిఫ్ట్ ఇరిగేషన్స్ కానీ, అదే మక్తల్లో ఉన్నటువంటివి కానీ, ఉట్కూరు కూడా ఇప్పుడే మన అందరి ప్రియతమ నాయకులు revanth reddy గారు మొన్న నాన్పేట కొడంగల్ ఎత్తిపోతల పథకానికి రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు ఇస్తే మేము పోయి అడిగినాం, అన్నా మా ప్రాంతంకి నీళ్లు పోతా ఉన్నాయి, మా సంగమండ బూత్కి నీళ్లు పోతా ఉన్నాయి, మా నియోజకవర్గానికి కూడా ముప్పై వేల ఎకరాలకు ఆయకట్టు వస్తా ఉంది, ఇది అన్యాయం అన్నా. మా ఊరు పేరు మునిగితే మాకు మక్తల్ కన్నా తల్లిలాగా మా తల్లి పేరు లేకుంటే మేము రాజకీయాలు చేయలేమన్నా అంటే వెను వెంటనే నేను వంశీనపై అడిగితే నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని మక్తల్ నారాయణపేట ఎత్తిపోతల పథకంగా మార్చి ఖచ్చితంగా మన మా గౌరవం పెంచిండ్రు. ఇదే మాదిరిగా ఏ లిఫ్ట్ ఇరిగేషన్స్ ఏడు మండలాల లిఫ్ట్ ఇరిగేషన్స్ కోసం కానీ లేదా సంగమండ బాధితుల కోసం కానీ ప్రత్యేక శ్రద్ధ చూపాల్సిన అవసరం ఉంది. మీకు మనమంతా అదృష్టవంతులం. ఒకవేళ గాన ఒక ఉత్తమ్ సార్ వచ్చింటే హామీలు ఇచ్చిపోతుండే, కాగితాలు తీసుకుపోయి ఫైనాన్స్ మినిస్టర్ దగ్గర పోవాల్సి వస్తుండే, లేదా ఫైనాన్స్ మినిస్టర్ సాబ్ వస్తే ఉత్తమ్ సార్ సంతకం లేకుంటే ఆయన చేయకుండే. దేవుడు అనుగ్రహించిండు, హనుమాన్ దేవుడు ఆశీర్వదించిండు. ఈరోజు సంగమండకి ఇద్దరు వచ్చిండ్రు, ఒకరు హామీ నీకే, ఒకరు డబ్బులు నీకే. కాబట్టి మా ప్రాంతంలో ఉన్న వెనుకబాటుతనాన్ని గుర్తించండి, మమ్మల్ని కూడా మనుషుల్లాగా గుర్తించండి. ఎడ్యుకేషన్లో, ఇరిగేషన్లో మేమంతా అంటా ఉండే అందరూ మిగతానేందబ్బా కృష్ణానది పారుతుంది, మా తాన కృష్ణానది పారుతుంది, నూట పది కిలోమీటర్లు పారుతుంది మా కాన్స్టిట్యున్సీలో. కానీ సగం ప్రాంతం అంతా కూడా ఒడ్డిగడ్డే, తగ్గు లో లెవెల్లో నది పారుతుంది, గడ్డ మీద మా భూములు ఉన్నాయి. మా భూములకు నీళ్లు రావాలంటే ఖచ్చితంగా ఏడు మండలాల్లో ఉన్న లిఫ్ట్ ఇరిగేషన్స్ అన్నిటి కూడా ఖచ్చితంగా పెద్ద మనసుతో మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఇచ్చి లిఫ్ట్ ఇరిగేషన్ ని స్కీమ్ ని బాగుపరచవలసిందిగా కోరుతా ఉన్నా. డీటెయిల్ గా మొత్తం ఉత్తమ్ సార్కి ఇదివరకు ఇవ్వడం జరిగింది, వాళ్ళు దయదలిచి డిపార్ట్మెంట్కి పంపించడం జరిగింది. ఈ మా మేము పిలిచిన వెంటనే వంశన్న చొరవ తీసుకొని ఖచ్చితంగా శ్రీహరణ ఆ బండ బండ అని అందరూ అంటారు, ఆ బండ ఎసుడిదో ఉత్తమ్ సారు అదే మాదిరి బట్టి సార్ సూతం అంటారు అని చెప్తే అంటే ఇది మా అదృష్టంగా భావిస్తామన్నా, వాళ్ళు రావడమే గొప్ప చూపిస్తామని చెప్పేసి రెండు రోజులనే కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. మా ప్రాంతంలో మనుషులు ఉన్నారు, ఇక్కడ మానవ జీవితం ఉందని గుర్తించినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ గారికి, బట్టి సార్ గారికి మక్తల్ నియోజకవర్గ ప్రజల పక్షాన పూర్తి స్థాయిలో ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇదొక్కటే కాదు, మా దగ్గర సత్యసాయి పైప్ లైన్ ఉంటుంది, వాళ్ళకు కూడా వేతనాలకు ఇబ్బందులు, నీళ్లు లేక చాలా గ్రామాల్లో ఇప్పటికీ ఇబ్బంది పడతా ఉన్నాం. ఎక్కడ చూసినా రాజకీయాలు జరిగినాయి. మక్తల్కి ఏం ప్రత్యేకత అంటే రెండు, ఒకటేమో వలసలు పోతాం, రెండోలో మక్తలు ఉసుక బాగా దొరుకుతుంది. ఈ రెండింటికే మక్తల్ని వాడుకున్నారు తప్ప ఏనాడు కూడా మక్తల్ ప్రజల అవసరాలు తీర్చలే. అందుకే అంటా ఉన్నాం, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ బీద బడుగు బలహీన వర్గాల పార్టీ, తాడిత పీడిత ప్రజల పార్టీ, ఈ పార్టీయే కదా ఈ కాంగ్రెస్ పార్టీలో ఉంది కాబట్టి.
ఈ కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టే కదా అడిగితే ఇద్దరు మంత్రులను దొరికొచ్చినాం. నేను అంటా ఉన్నా ఈ ఆర్ఆర్ సెంటర్లో సంగమండ ఉజ్జలకు డబ్బులు రావాలి, వేస్తామని మాట ఇచ్చారు. మీరు బండ్ల పోయితే చూపిస్తా ఉన్నా అన్న నేడుగం పరిస్థితి, అదేవిధంగా భూత్పూర్ పరిస్థితి ఉంది. శ్రీహరి గారు, మీరు నేడుగం విషయం అడిగినా సంగంబండ విషయం అడిగినా వీళ్ళకి జీవో కాపీలు మాత్రమే ఇచ్చిండ్రు కాబట్టి నేడుగంకి అదే మాదిరిగా భూత్పూర్కి జీవోలు ఇచ్చిండ్రు కదా, ఖచ్చితంగా మీరు ఆ ఫైల్ మూవ్మెంట్ చేయండి, ఖచ్చితంగా మేము మేము ఉంటామని చెప్పి ఇద్దరు మాట ఇవ్వడం జరిగిందని తెలియజేస్తా ఉన్నా.